లిఫ్ట్లో మిర్రర్ చూసినప్పుడు సెల్ఫీ కోసం అని అనుకుంటారు. కానీ ఇది ఫ్యాషన్కి పెట్టింది కాదు, ఒక పవర్ఫుల్ పర్పస్తో పెట్టారు. చాలామందికి Claustrophobia ఉంటుంది. అంటే లోపల చిన్న స్పేస్లో ఉంటే భయం వేస్తుంది. ఈ మిర్రర్ ఉండడం వల్ల స్పేస్ చాలా పెద్దదిగా అనిపిస్తుంది, మైండ్ కామ్ అవుతుంది, స్ట్రెస్ తగ్గిపోతుంది. అలాగే వీల్ చైర్లో ఉండే వాళ్ళకి మిర్రర్ చాలా హెల్ప్ చేస్తుంది. టర్నింగ్ చేసేటప్పుడు బ్యాక్ సైడ్ క్లియర్గా చూడొచ్చు, డైరెక్షన్ ఈజీ అవుతుంది. అలాగే సెక్యూరిటీ పర్పస్ కోసం కూడా మిర్రర్ యూజ్ అవుతుంది. ఎవరైనా సస్పీషియస్గా బిహేవ్ చేస్తే మిర్రర్లో రిఫ్లెక్ట్ అవుతుంది, అందరికీ ఈజీగా నోటీస్ అవుతుంది. సో లిఫ్ట్లో మిర్రర్ సెల్ఫీకి కాదు, safety, support and mental comfort కోసం. ఇది మీకు ముందే తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి.